తెలుగు ప్రజలు తలెత్తుకుని సగర్వంగా జీవిస్తున్నారంటే దానికి కారణం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు అని, ఆయన ప్రాణత్యాగ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేణుగోపాలకృష్ణ, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం స్థానిక ప్రకాష్ నగర్ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా స్వగృహం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు వేణు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు ఆదర్శప్రాయులని, ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరుడయ్యారని ఆయన గుర్తు చేశారు. ఆయన త్యాగం ఎప్పటికీ తెలుగు ప్రజలు మరువరానిదని పేర్కొన్నారు.
Raja good morning.
Morning. సోము వెళ్ళారు ఎవరు ఇదే అన్న ఎలా ఉన్నా అందరూ కొద్దిగా
నుంచోకండి, నుంచోండి.
అన్న వెనక్కి వెళ్ళారు.
వెళ్తాను వెళ్తాను.
నువ్వు కూడా ఎలా వచ్చాను అలా వరుసగా పెద్దగా నిలబడతాను వెనకాల ఉంటే
ఇలా బారొద్దన్న, ఎడల్పుగా ఉన్నాను. లేదా ఇంకా దగ్గర జరగని చెప్తాను. దగ్గర నేను వస్తాను, వెనక్కి వస్తాను. అలా ఉంటే అంతవరకు రాదు.
చిన్న కార్యక్రమం చేస్తారండి.
నేను అంత దూరం కదని అలా బారుంటే రాదు.
అన్న వరద గారు నీ రాసే తెచ్చాను. నమస్తే.